బాలయ్యపై 300 చోట్ల ఫిర్యాదు చేయాలని ఫ్యాన్స్ నిర్ణయం వరించిన చిరంజీవి. హైదరాబాద్లో మెగా అభిమానులు అత్యవసర సమావేశం నిర్వహించి బాలకృష్ణపై ఫిర్యాదు చేయాలని నిర్ణయించగా చిరంజీవి వారిని ఆగమంటూ సూచించారు. మరోసారి సమావేశం పెట్టి కార్యాచరణ ప్రకటిస్తామని మెగా అభిమానులు చెబుతున్నారు. పూర్తి వివరాలు కథనం లోపల తెలుసుకుందాం పదండి. బాలయ్య చిరంజీవి ఎపిసోడ్లో కొత్త ట్విస్ట్ వెలుగు చూసింది. హైదరాబాద్లో మెగా అభిమానులు సమావేశమయ్యారు. బ్లడ్ బ్యాంక్ సమీపంలో ఓ హోటల్లో మెగా అభిమానులు అత్యవసర సమావేశం నిర్వహించారు. మీటింగ్లో ఆంధ్ర, తెలంగాణ ఫ్యాన్స్ పాల్గొన్నారు. ఈ క్రమంలో బాలకృష్ణపై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని వారంతా నిర్ణయించారు. సోమవారం జూబ్లీహిల్స్ పిఎస్లో, మంగళవారం ఏపీ తెలంగాణ వ్యాప్తంగా 300 పిఎస్లో ఫిర్యాదు చేయాలని నిర్ణయించారు. విషయం తెలుసుకుని అభిమానులు ఆపారు చిరు. అలాంటి పనులు చేయొద్దని అభిమానులకు స్పష్టం చేశారు. ఈ విషయంలో ఓ నిర్ణయానికి వచ్చామంటున్నారు అభిమాన సంఘ నేతలు. చిరంజీవి పిలుపుతో ప్రస్తుతానికి ఆగాల్సి వచ్చిందంటున్నారు. అయితే తమ పోరాటం మాత్రం ఆగదని చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ నేత మోహన్ స్పష్టం చేశారు. మరో 2 రోజుల్లో మరోసారి సమావేశం కావాలని నిర్ణయించారు. తదుపరి సమావేశంలో కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పారు. చిరంజీవి ఫ్యాన్స్ గౌరవ అధ్యక్షుడు రమణం స్వామి నాయుడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో జరిగిన పరిణామాలు ఇటీవల అసెంబ్లీ సాక్షిగా చర్చకు రావడం ఈ మంటలకు కారణంగా తెలుస్తోంది. బీజేపీ ఎమ్మెల్యే కామినేని చేసిన కామెంట్స్తో మొదలైన కాక ఇప్పుడు ఇద్దరు అగ్ర కథానాయకుల మధ్య కయ్యం ముదిరే దాకా వచ్చింది. గత ప్రభుత్వం సినీ పరిశ్రమపై చర్చించేందుకు ప్రముఖులను తాడేపల్లికి ఆహ్వానించిందని, ఆ లిస్టులో బాలకృష్ణ పేరు లేదని గుర్తు చేశారు. బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ తాడేపల్లికి వెళ్లిన సినీ పెద్దలకు అవమానం జరిగితే చిరంజీవి గట్టిగా నిలదీశారని చెప్పుకొచ్చారు. కామినేని వ్యాఖ్యలతో విభేదించిన బాలకృష్ణ ఈ అంశంలో చాలా సీరియస్ అయిపోయారు. చిరంజీవి నిలదీయడంతోనే జగన్ దిగివచ్చారన్న కామినేని మాటలను తప్పుబట్టారు. కామినేని ఉదాహరణ సరికాదన్న బాలకృష్ణ చిరంజీవి గట్టిగా అడిగితే జగన్ దిగివచ్చారన్నది శుద్ధ అబద్ధమన్నారు. ఎవరు గట్టిగా అడగలేదన్న బాలకృష్ణ కూటమి ప్రభుత్వం కూడా ఎఫ్డీసీ సమావేశం జాబితాలో కనీస గౌరవం లేకుండా తన పేరును 9వ స్థానంలో పెట్టిందనే ఆగ్రహం వ్యక్తం చేశారు. అప్పుడే కందుల దుర్గేష్కు ఫోన్ చేసి అడిగానని చెప్పారు. బాలకృష్ణ వ్యాఖ్యలపై మెగాస్టార్ చిరంజీవి కూడా స్పందించడంతో దుమారం పెద్దదైంది. ప్రస్తుతం విదేశాల్లో ఉన్న ఆయన ఈ అంశంపై సుదీర్ఘమైన ఉత్తరం విడుదల చేశారు. అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలను తప్పుపట్టిన మెగాస్టార్ తన లేఖ ద్వారా నాడు ప్రభుత్వం సినీ పెద్దల చర్చల సందర్భంగా ఏం జరిగిందనే విషయాన్ని వివరించారు చిరంజీవి. దీంతో ఇద్దరు అగ్రనటుల మధ్య వ్యవహారం పీక్స్కు చేరింది. అనవసరంగా తమ నాయకుడి పేరు ప్రస్తావించారంటూ వైసీపీ నేతలు కూడా ఈ ఇష్యూలో ఎంట్రీ ఇవ్వడంతో ఈ రచ్చ పతాక స్థాయికి చేరుకుంది. ఈ విషయమై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన వైసీపీ నేతలు బాలకృష్ణకు స్ట్రైట్ వార్నింగ్లే ఇచ్చారు. ఇప్పుడు మెగా అభిమానులు కూడా ప్రత్యేక సమావేశం నిర్వహించడం, కీలక నిర్ణయం తీసుకోవడం చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే చిరంజీవి సర్ది చెప్పడంతో వెనక్కి తగ్గిన అభిమానులు మరోసారి మీటింగ్ పెట్టుకుని కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పడం ఉత్కంఠ రేపుతుంది. ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయాలని చిరంజీవి భావిస్తున్నా అభిమానులు ఆగేలా లేరని స్పష్టమవుతోంది. మరి మున్ముందు ఏం జరుగుతుందన్నది చర్చనీయాంశంగా మారింది. ఇటీవల ఈ పరిణామంలో మరో ట్విస్ట్ ఏంటంటే, తన వ్యాఖ్యలతో మంటలు చెలరేగాయి కాబట్టి వాటిని సభ రికార్డులోంచి తొలగించాలంటూ బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ సభాపతిని కోరారు. రికార్డులో తొలగిన ఆ వ్యాఖ్యలతో మొదలైన రచ్చ మాత్రం ఆగేలా లేదని నేటి మెగాభిమానుల సమావేశం, వారు తీసుకున్న నిర్ణయం స్పష్టం చేస్తున్నాయి.